కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. అవినాష్ రెడ్డిని లిక్కర్ స్కామ్లో ఇరికించారా లేక ఉన్నాడా? విషయం ఏంటి అంటే, మనకు పాత రోజుల్లో ఒక కవిత్వం ఉండేది, ఎందెందు ఎతికినా అందెందే కలడని. ఇలా ఏ కేసులో ఎతికినా ఎటువంటి అక్రమాల్లో చూసినా వైఎస్ అవినాష్ రెడ్డి పేరు ఖచ్చితంగా ఉండాల్సిందే అని అనుకున్నారో ఏమో తెలియదు. కానీ ఇప్పుడు తాజాగా వస్తున్న సమాచారం ప్రకారంగా ఏపీని కుదిపేసిన లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో దాంట్లో కూడా వీరి ప్రమేయం ఉంది అన్నట్లుగా సమాచారం. అది కూడా ఏంటి, వైఎస్ అవినాష్ రెడ్డి, ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి ఇరువురును. సో వీళ్ళిద్దరి పేరు చెప్పగానే ఎవరికైనా ఏం గుర్తొస్తుంది? వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు. ఎందుకంటే సిబిఐ ఛార్జ్షీట్ నమోదు చేసింది. సో ఈ నేపథ్యంలో ఏదైతే ఈ లిక్కర్ స్కామ్ వచ్చిందో, లిక్కర్ స్కామ్ ఇంకెంతకంటే హీట్ జనరేట్ చేసేసరికి అసలు వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు దాదాపు కనుమరుగైనట్లుగానే ప్రజల దృష్టిలో అనుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో ఎవరెవరో వస్తున్నారు, రాజకేశిరెడ్డి అంట, సజ్జల శ్రీధర్ రెడ్డి అంట, ఏంటంటే కొత్త పేర్లు వస్తున్నాయి అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడ్డారు. సో ఎట్టకేలకు మరలా ఈ పాత చిట్టాలో పాత కేసుల ప్రకారంగా ఉన్నట్టుగా వీళ్ళందరి పేర్లు ఇప్పుడు అవుతాయి. విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డి వీళ్ళందరూ కామన్, ఎందుకంటే పార్టీలో ఫస్ట్ నుంచి ఉన్నారు కదా. సో ఇప్పుడు తాజాగా వైఎస్ అవినాష్ రెడ్డి, ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి. హనుమంత్ రెడ్డి అంటే అతను బాగా అత్యంత సన్నిహితుడట ఎవరికి, వైఎస్ భాస్కర్ రెడ్డికి. సో ఆయన ఏం చేశారు అని అంటే ఏకంగా గన్నుబిడి బెదిరించాడంటండోయ్. ఎవరిని? ఈ డిస్టిలరీకి సంబంధించిన అధినేతలని. సో ఇది ఇప్పుడు ఎలా బయటపడింది అని అంటే పోలీస్ ఎంక్వైరీలో బయటపడిందట. సో ఇక్కడ మనం ఆలోచించాలి, పోలీస్ ఎంక్వైరీలు ఇప్పుడు బయటపడింది, ఎవరు చెప్పారు, నిజంగానే జరిగిందా? ఎందుకంటే మొన్న శనివారం వరకు ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించిన వ్యవహారాలు ఇంకేముంది, ఆల్మోస్ట్ ఆల్ అంతా అయిపోయింది, ప్రీ క్లైమాక్స్, ఈ క్లైమాక్స్ కూడా పెండింగ్ ఉంది అన్నారు. ఎందుకని? ఐఏఎస్ రేంజ్ అధికారులైనటువంటి ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, అఫ్కోర్స్ ఈయన మాత్రం Sakshi sorry Bharathi cements director. So వీళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేసేసరికి ఇంకేముంది, ఇక అయిపోయింది, ఇక బెరడా బిగించడమే లేటు అని అని చెప్పేసి, అంటే దాదాపుగా ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించిన వ్యవహారం అంతా కూడా తాడేపల్లి గేటు దాకా వెళ్ళిందన్నారు.
సో ఇవాళ రేపా రెండు రోజుల మూడు రోజుల లేకపోతే వారమా రెండు వారాలా అనే పరిస్థితిలో ఉంది. ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఏదో పుష్కరాల సమయంలో ట్రాఫిక్ డైవర్షన్ లాగా ఇప్పుడు ఈ యొక్క కేసుకు సంబంధించిన ఎపిసోడ్ వైఎస్ అవినాష్ రెడ్డి వైపు తిరిగింది. సో నిజంగా వైఎస్ అవినాష్ రెడ్డి ఉన్నాడా లేడా ఏంటి అని అని చెప్పేసి ఆలోచించాలి. సో ఇప్పుడు అవినాష్ రెడ్డి ఉన్నట్టు కాదు, వాళ్ళ తండ్రి గారే అత్యంత సన్నిహితుడైనటువంటి హనుమంత్ రెడ్డి. మరి ఈ హనుమంత్ రెడ్డి గన్నులు పెట్టి బెదిరించేంత ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది? సాధారణంగా హనుమంత్ రెడ్డి అంటే ఎవరో తెలీదు. మరి ఆయన గన్నులు పెట్టి బెదిరించాడు అని అంటే వీళ్ళకి తెలియకుండా బెదిరించారా? తెలియకుండా బెదిరిస్తే వీళ్ళు ఊరుకుంటారా? సో తెలిసే బెదిరించాడు. బెదిరించాడు అంటే వీళ్ళ సపోర్ట్ ఉన్నట్టుగానే అనుకోవాలి. దీనిని బట్టి ఏంటి, డైరెక్ట్గా వీళ్ళ పేరు రాకుండా ఇండైరెక్ట్గా వీళ్ళ అంటే ఏదైనా ఉందంటే పలానా వ్యక్తి హనుమంత్ రెడ్డి ఎవరు, అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి అత్యంత సన్నిహితుడు. సో ఆటోమేటిక్గా ఏదైనా జరిగిపోతాయి, పనులు అయిపోతాయి. సో ఈ నేపథ్యంలో ఆ విధంగా గన్ను పెట్టి బెదిరించాడు అని చెప్పేసి అయితే ఇప్పుడు వస్తున్న వార్తా కథనాలు. మరి ఈ కేసుకు సంబంధించి చాలా లోతుగానే దర్యాప్తు చేపడుతున్నారట. సరే, ఇప్పటికీ చాలా కాలం నుంచి దర్యాప్తు జరుగుతూ ఉంది. ఆ దర్యాప్తు జరపడంతో పాటుగా చాలా బలమైన సాక్ష్యాధారాలు కూడా సేకరిస్తున్నారు. అందుగురించే ఇప్పుడు ఇంతకుముందు ఉన్న కేసులు వాటికి సంబంధించిన ఈ దర్యాప్తులు విచారణలు అవంతా ఒక ఎత్తు, కానీ లిక్కర్ స్కామ్కి సంబంధించిన వ్యవహారం మాత్రం అలా లేదు. దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఏంటి అంటే, ఏదైతే ఆ సుప్రీంకోర్టులో వీళ్ళ సాక్ష్యాధారాలు ప్రవేశపెడతాం వల్ల వీళ్ళకి ముందస్తు బెయిల్ అనేది మంజూరు కావట్లే, గిలగిలగిలగిల ఆడిపోతున్నారు ఇప్పుడు ఒడ్డున పడ్డ చేపలాగా. సో ఒక పక్కన లోపలికి వెళ్ళలేకపోతున్నారు, ఇక్కడ నీళ్లు లేవు, ఏం చేస్తారు ఇంకా, అలాంటి పరిస్థితి. సో ఇప్పుడు ఈ కేసుకు సంబంధించిన అంశంలో మరి ఇప్పుడు వైఎస్ అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి కూడా ఉంటే ఏం జరగబోతుంది? ఎందుకంటే మనం వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో ఎక్కడో ఎవరో ఒక శక్తిలాగా ఆపేశారు, అది అక్కడ ఫ్రీజ్ అయిపోయింది ఇక. సో దాన్ని ఇక ఇంచు కూడా ముందుకు జరపలేని పరిస్థితిలో ఉంది. అఫ్కోర్స్ సునీతారెడ్డి గారు పోరాటం చేస్తూనే ఉన్నారు. సో దానికి సంబంధించి హీరింగ్లు నడుస్తూ ఉన్నాయి. మరి అది ఎప్పుడు ముడిపడుద్దో ఏంటో తెలియదు. కానీ ఇది ఇలా ఉండగా ఇప్పుడు ఈ కేసుకు సంబంధించిన అంశం తెరపైకి వస్తే ఏం జరగబోతుంది అని అంటే, ఇదేమైనా కొంత ఇబ్బంది కలిగిస్తుందా అంటే ఖచ్చితంగా కలిగించడానికి అవకాశాలు కనపడుతున్నాయి. దానికి గల ప్రధాన కారణం ఏంటి అంటే ఈడీ ఎంట్రీ అవటం. సరే, సిబిఐ ఈడీ స్వతంత్ర దర్యాప్తు గల సంస్థలు అని చెప్పేసి మనం మాట్లాడుకోవడానికి బాగానే ఉంటాయి, కానీ దాన్ని ఎంతో కొంత ప్రభావం చేస్తున్నారని చెప్పేసి ఇటీవల కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్నది, అది చర్చ కూడా ఉంది. సో ఈ నేపథ్యంలో సిబిఐని కొంచెం జగన్మోహన్ రెడ్డి గారు మ్యానిపులేట్ చేశారని కూడా చాలా వార్తా కథనాలు వచ్చినాయి. ఈ నేపథ్యంలోనే ఆ వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి ఇంచు కూడా ముందుకు జరగట్లేదు. కానీ ఈడీ పరిస్థితి అలా ఉంటుందా? ఉండకపోవచ్చు. సో ఈ నేపథ్యంలో ఈడీ ఆల్రెడీ లిక్కర్ స్కామ్లో ఎంటర్ అయింది కాబట్టి Pin to pin money laundering ఎవరు ఎక్కడ ఏం చేశారు, ఎంత చేశారు, ఎటు నుంచి ఎటు ట్రాన్స్ఫర్ అయినాయి, అల్టిమేట్ బెనిఫిషియరీ ఎవరు, ఇవన్నీ కూడా వాళ్ళు ఖచ్చితంగా ఎంక్వైరీ చేస్తారు. సో ఈ నేపథ్యంలోనే అప్పుడు ఈ అవినాష్ రెడ్డి ఉన్నా, భాస్కర్ రెడ్డి ఉన్నా, వాళ్ళిద్దరి సపోర్ట్తో ఈ హనుమంతరెడ్డి చేసిన ఎవరిని వదలరు. సిబిఐ లాగా ఇప్పుడు కర్నూలు వచ్చేసి అప్పుడు ఆ సమయంలో ఏంటి అంటే వాళ్ళ అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళ తల్లికి అనారోగ్యంగా ఉంది అని చెప్పేసి అన్న సమయంలో ఒక రెండు వేల మంది అనుచరులను తీసుకొచ్చేసేసి విశ్వభారతి హాస్పిటల్ దగ్గర పెద్ద డ్రామా క్రియేట్ చేసి ఏపీ పోలీసుల ద్వారా చివరికి ఎస్పీ గారి చేతులు ఎత్తేసారు, మనం ఏం చేయలేం అని చెప్పేసి వాళ్ళు చేతులు ఎత్తేయటం, సిబిఐ అధికారులు అక్కడి నుంచి పారిపోవటం, అసలు సిబిఐ అధికారులపైనే రాష్ట్ర పోలీస్ శాఖలే కేసు పెట్టారు అని అంటే ఇక ఏ విధంగా జరిగింది అర్థం చేసుకోండి. ఆ పరిస్థితులు ఇప్పుడు ఉన్నాయా? లేవు. ఖచ్చితంగా కూటమి అధికారంలో ఉంది కాబట్టి సిబిఐ వాళ్ళనో ఈడీనో ఇంకోటో ఇంకోటో బెదిరించడానికో లేకపోతే ఆపడానికో ప్రయత్నం చేస్తే మాత్రం ఏ ఒక్కరు కూడా ఉపేక్షించరు. ఇప్పుడు ఖచ్చితంగా ఏపీ రాష్ట్ర పోలీసులు సిబిఐ వాళ్ళు వచ్చినా ఈడీ వాళ్ళు వచ్చినా బ్రహ్మాండంగా సహకరిస్తారు. ఎవరిని అరెస్ట్ చేయాలన్నా ఎవరిపైన మరి అరెస్ట్ వారెంట్లు జారీ అయినా ఖచ్చితంగా ఫెయిర్గా చేసుకోండి అని చెప్పేసి సపోర్ట్ చేస్తారు. అప్పటికిలాగా వాళ్ళు వచ్చినా కానీ అరెస్ట్ చేయడానికి స్కోప్ లేకుండా అడ్డం పడ్డారు కదా. సో వీటన్నిటి నేపథ్యంలో ఏంటి ఇప్పుడు కావాలని ఇరికించారు అని అనడానికి ఏమన్నా స్కోప్ ఉందా? ఇక్కడ సాక్ష్యాధారాలు కూడా ప్రభుత్వం ఖచ్చితంగా ప్రవేశపెట్టాలి. ఒకవేళ సాక్ష్యాధారాలను ప్రవేశపెట్టలేదనుకోండి, అదిగో అప్పుడేమవుతుంది, వీళ్ళు కావాలనే ఈ విధంగా చేశారు, టార్గెటెడ్గా చేశారు అని చెప్పేసి అనుకుంటారు. ఎందుకంటే అక్కడ వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన దాంట్లో ఆయన ఇంకా బెయిల్ సంపాదించుకుని బయటే ఉన్నారు కాబట్టి కనీసం ఈ కేసులో అయినా సరే ఇరికించాలి అనే ఉద్దేశంతో టార్గెటెడ్గా చేశారంటానికి స్కోప్ ఉంటుంది. అలా కాకుండా సాక్ష్యాధారాలతో సహా బయట పెట్టింది అనుకోండి కూటమి ప్రభుత్వం, సో అప్పుడు ఆటోమేటిక్గా ఎవరేం చెప్పుకున్నా నమ్మరు. అట్ the same time ఇప్పుడు చెప్పిన దాన్ని బట్టే అక్కడ వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన దాంట్లో కూడా ఏం జరిగింది అనేది జనరల్గా తెలిసినా అఫీషియల్గా ప్రూవ్ అవ్వలేదు. అఫీషియల్గా ప్రూవ్ అవ్వకుండా ఏ ఒక్కరు ఎవరు కూడా మాట్లాడటానికి అవకాశం లేదు. కాకపోతే సిబిఐ ఛార్జ్షీట్లో నమోదు చేసింది, అంతవరకు మాత్రం పక్కా. దాన్ని రుజువు చేయవలసిన బాధ్యత కూడా సదరు సిబిఐ పైన ఉంది. కానీ సిబిఐ ఎందుకు జాప్యం చేస్తుంది అనేది మాత్రం ఎవరికి అంతు చిక్కని ప్రశ్న. సో ఈ విధంగా ఇక్కడ వైఎస్ అవినాష్ రెడ్డికి సంబంధించిన పేరైతే మాత్రం, అంటే ఆయన పేరు, ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి పేరు, ఇరువురి పేర్లు ఇంకా రాలేదు రాలేదు ఏంటా అనుకుంటే లిక్కర్ స్కామ్లో ఈ పేర్లు కూడా వచ్చినాయి. ఇంకా ఇవి కాకుండా ఇంకా అవాకయ్యే పేర్లు ఏమైనా వస్తాయా? ఎందుకంటే ఇది ఏక్ మేకై మెడకు చుట్టుకుంది అన్నట్టుగా వైఎస్ సారీ విజయసాయి రెడ్డికి సంబంధించి మరి ఆయన ఏదైతే పార్టీకి రాజీనామా చేశారో, పదవిని వదిలేసుకున్నాడు, త్యాగం చేశారు, అంతా బాగుంది. సో ఆయన ఏదైతే ఒక చిన్న బాంబు ఊరిని ఒక క్రాకర్ వదులుదాంలే, ఒక చిన్న టపాకా లాంటిది అనుకున్నారు, అది చివరికి ఇది పెద్ద ఆటం బాంబులాగా తయారైంది. చివరికి ఆయనకు కూడా చుట్టుకునేటట్టు ఉంది ఇది. ఆయన ఏ ఫైవ్గా ఉన్నారు ఇందులో. సో ఇప్పుడు వీళ్ళందరూ పట్టించారు కదా, ఆయన వదిలేస్తారంటే లేదు. అప్రూవర్గా మారితే ఏమైనా స్కోప్ ఉంటుంది. కానీ ఇలా కాకుండా ఇందులో స్కామ్ జరిగింది, రాజకేశ్ రెడ్డి తెలివైన క్రిమినల్ చేశాడు, కానీ జగన్మోహన్ రెడ్డి గారి పేరు మాత్రం ఎక్కడ ఆయన ప్రస్తావించట్లా ఏ విషయం తీసుకున్నా. సో జగన్మోహన్ రెడ్డి గారి దాకా వెళ్ళకూడదు, కానీ కింద ఉన్న వాళ్ళు మొత్తం మసైపోవాలి. ఎలా పాసిబిలిటీ ఉంటుంది?
సో ఆ విధంగా ఇక్కడ విజయసాయిరెడ్డి కొంచెం డబల్ గేమ్ అనుకోవాలా, లేకపోతే టూ సైడ్ బ్యాటింగ్ చేస్తారని అనుకోవాలా, ఎట్లాగో మొత్తానికి ఆయన యొక్క విధానం అంటే క్లారిటీ లేకుండా ఉన్నారా అనే పరిస్థితిలో ఉంది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు వైఎస్ అవినాష్ రెడ్డి, ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి, అఫ్కోర్స్ ఏది రెండు మూడు సంవత్సరాల క్రితమే ఆ వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి దాంట్లో బెయిల్లో ఆయన అనారోగ్యంగా ఉన్నారు అది ఇది అని చెప్పేసి అప్పట్లో బెయిల్ కోసం ప్రయత్నం చేశారు. సో అటువంటిది ఇప్పుడు ఈ మూడు సంవత్సరాల తర్వాత ఇప్పుడు పార్టీ అధికారంలో లేదు, మళ్ళా దానికి తగినట్టుగా ఇప్పుడు కనుక ఈ కేసుల మీద కేసులు వస్తున్నాయి అనుకోండి, ఇప్పుడు ఆయన ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుంది అనేది కూడా ఆలోచించాలి. సరే, అప్పుడు ఏం జరుగుతుంది, నిజంగా వాళ్ళపైన ఈ యొక్క ఆరోపణలు కనుక వాస్తవం రుజువైంది అనుకోండి, ఇంకెవరేం చేసినా ఏం చేయలేము. ఇక అది ఎంత అనారోగ్యమైనా ఏం చేసినా కానీ ఏదో హాస్పిటల్లో ట్రీట్మెంట్ చూపిస్తారు, మళ్ళీ తీసుకెళ్ళి లోపలైతే వేస్తారు. మరి చూద్దాం ఇందులో వాస్తవం ఉందా లేదా కావాలని ఇరికించారా, ఏం చేయబోతున్నారు అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా అవినాష్ రెడ్డి ఈ లిక్కర్ స్కామ్ కేసులో ఆయన పేరు ఇరికించారా లేకపోతే ఆయన నిజంగానే ఉన్నాడా అంటే ఆయన అంటే ఆయన తండ్రి ఆయన ఎవరైతే హనుమంత్ రెడ్డి ఉన్నాడు కదా వాళ్ళు, దానిపైన మీ అభిప్రాయం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.